దుఃఖిత సుఖితో వాపి సఖ్యుర్నిత్యం సఖాగతి. Whether in pleasure or in pain, a true friend never wavers. దుఃఖంలో ఉన్న, సుఖంలో ఉన్న ఫ్రెండ్ అనేవాడు, ఒక నిజమైన ఫ్రెండ్ అనేవాడు ఎప్పుడు కూడా వేవర్ అవ్వడు, అంటే చలించిపోడు. అరే, వీని దగ్గర డబ్బు ఉంది, ఇప్పుడు వీనితో ఫ్రెండ్షిప్ చేద్దాం, వీని దగ్గర డబ్బు లేదు, ఇప్పుడు వీన్ని వదిలేద్దాం అనేటువంటి ఫ్రెండ్షిప్ అనేది ఒక ఫేక్ ఫ్రెండ్షిప్. ఒక నిజమైన ఫ్రెండ్ ఎప్పుడు కూడా మరో ఫ్రెండ్ ఆపదలో ఉన్నప్పుడు కూడా, ఆనందంలో ఉన్నప్పుడు కూడా, సంతోషంలో ఉన్నప్పుడు కూడా, దుఃఖంలో ఉన్నప్పుడు కూడా సమానంగా ఉంటాడు. అతడు మాత్రమే నిజమైన ఫ్రెండ్ అని మనకు ఈ కొటేషన్ చెప్తుందన్నమాట. సో మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మనతో బాగా మాట్లాడుతూ, మన దగ్గర డబ్బు లేనప్పుడు మనకు దూరంగా ఉండేవాడు ఎప్పటికీ ఎప్పటికీ నిజమైన ఫ్రెండ్ కాదు. నిజమైన ఫ్రెండ్ ఎప్పుడైనా సరే సమానంగా ఉంటాడు. నీ దుఃఖంతోని నీ సుఖంతోని మనకు సంబంధం లేదు. వానితో నువ్వు కలిసి ఉండడమే వానికి నిజమైనటువంటి ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయం. నీ డబ్బు, నీ పెద్దరికం, నీ పేదరికం ఇవేవి మనకు అక్కర్లేదు. This is the friendship. అలాంటి ఫ్రెండ్ ఉంటే వాడిని వదులుకోవద్దు. వాడు నీ జీవితంలో చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి. అలాంటి వాడిని లేదంటే పట్టుకొని వెతుక్కో, వెతుకునే ప్రయత్నం చేయి, అలాంటి ఫ్రెండ్ను కనుక్కో. భగవంతుడు నీకు తప్పకుండా అలాంటి ఫ్రెండ్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune with me.